ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, చాలా రకాలుగా వాళ్ళు నష్టాలను చవి చూస్తున్నారు. అయితే ఇలాంటి కష్టాలన్నీ, ఇలాంటి నష్టాలన్నీ, ఇలాంటి సమస్యలన్నీ ఎంతకాలం, ఎంతకాలం మమ్మల్ని వేధిస్తాయి, ఎంతకాలం ఈ బాధలతో మేము బాధపడాలి, ఎంతకాలం ఈ సమస్యలతో మేము ఇలాగా సతమతం అవుతూ ఉండాలని చాలామంది కుంభరాశికి చెందిన జాతకులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఏలినాటి శని అనేది కేవలం కుంభరాశి మాత్రమే కాదు, అది ప్రతి రాశి వారికి వస్తుంది. ప్రతి రాశి వారికి వస్తుంది. ఆ ప్రతి రాశి వారికి వచ్చినప్పటికీ కూడా మీ శని భగవానుడు మీ రాశిలో, అంటే మీ వ్యక్తిగత జాతకంలో శుభస్థానాల్లో కానీ, సక్షక్షేత్రాల్లో కానీ, స్వక్షేత్రంలో కానీ, లేకపోతే ఉచ్చ స్థానాల్లో కనుక ఉంటే ఈ ఫలితాలన్నీ కొంచెం ఆ తీవ్రత అనేది కొంచెం తగ్గుతుంది. అందులో ఎలాంటి మొహమాటం లేదు. ఎప్పుడైతే శని పాపస్థానాల్లో కానీ, శత్రుక్షేత్రాల్లో కానీ, నీచ స్థానాల్లో కానీ ఉంటే కనుక అలాంటి వారికి మాత్రమే ఈ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఎక్కువగా వాళ్ళు ఆందోళన చెందడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదో ఏలినాటి శని అనగానే శని భగవానుడు మనల్ని ఒక్కడినే వేధించేస్తున్నాడని, మనల్ని ఒక్కడినే బాధ పెట్టేస్తున్నాడని ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా, అంటే 12 రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఏలినాటి శని అనేది వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, రాకుండా ఉండదు. అందువల్ల మీరు అంటే కుంభరాశి వాళ్ళు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఆల్రెడీ కుంభరాశి వాళ్ళకి దాదాపుగా శని భగవానుడు అంటే ఏలినాటి శని ప్రారంభమయ్యి దాదాపుగా 5 సంవత్సరాలు అయిపోతుంది. ఈ 5 ఇంకొక మార్చి 29 కల్లా, మార్చి 29 నాటికి 5 సంవత్సరాలు ఈ కుంభరాశి వాళ్ళకి పూర్తయిపోతాయి. ఇంకా 2.5 సంవత్సరాల కాలం పాటే ఉంటుంది. 5 సంవత్సరాల పాటు మీకు కష్టాలను ఎలాగ ఎదుర్కోవాలో, సమస్యలను ఎలా ఎదుర్కోవాలో అనే విషయం మీకు అర్థమైపోయింది. ఇంకా 2.5 సంవత్సరాల కాలం పాటే ఉంటుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి పరిస్థితిలో కూడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే మీకు మార్చి 29వ తేదీ నుంచి ఈ శని భగవానుడు జన్మరాశి నుంచి ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ జన్మరాశి నుంచి ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి అది ధనస్థానం అయింది.
ఈ ధనస్థానం అవటం వల్ల ఖచ్చితంగా కూడా మరి 2025 సంవత్సరం అంతా కూడా ఆయన సువర్ణమూర్తిగా ఉంటాడు కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు. ఈ సువర్ణమూర్తిగా ఉండి సర్వ శుభాల్ని మీకు కలుగజేస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి కుంభరాశి వాళ్ళంతా. సర్వ శుభాల్ని మీకు కలుగజేస్తాడు. రేపు మే 15 నుంచి ఎప్పుడైతే శని భగవానుడు మీకు రెండవ స్థానంలోకి వచ్చాడో, రెండవ స్థానంలో ఉంటాడు. ధనస్థానంలో ఉన్నప్పటి నుంచి కూడా మార్చి 29 నుంచి రెండవ స్థానంలోకి వచ్చేస్తాడు. మే 15 నుంచి మీకు ఖచ్చితంగా కూడా ఆయన తన ఫలితాలని, తన ప్రతాపం చూపిస్తాడు. తన మంచి ఫలితాలని ఇవ్వటం ప్రారంభిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఈ శని భగవానుడు అతని యొక్క దృష్టి ఖచ్చితంగా కూడా మరి ఈ వాహన సౌఖ్య విషయాల్లోని, అలాగే మరి లాభస్థానం మీద, ఇలాంటి విషయాల మీద, అష్టమ స్థానం మీద, ఇలాంటి విషయాల మీద ఆయన దృష్టి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ధనం ఎలా సంపాదించాలనే విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఏం చేస్తే డబ్బు వస్తుంది, ఏం చేస్తే ఆదాయం పెరుగుతుంది, ఏం చేస్తే మనం సమాజంలోని సొసైటీలోని మనం గొప్పవాళ్ళగా ఎదుగుతాం అనేది మీరు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా మీరు తెలుసుకుంటారు. తెలుసుకోవటమే కాదు, దానికి తగ్గ శ్రమ కూడా చేస్తారు, కృషి కూడా చేస్తారు. ఆ కృషి కూడా చేసి పట్టుదలతో మీరు డబ్బును బాగా సంపాదించి ఆ డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతర దేశాల నుంచి కూడా మీకు పెద్ద పెద్ద సంస్థల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా విదేశీ వ్యాపారాల ద్వారా కూడా మీకు ఖచ్చితంగా కూడా ఇబ్బడి ముబ్బడిగా మీకు ధనం వస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ స్థిరాస్తులు క్రయ విక్రయాల ద్వారా కూడా కుంభరాశి వాళ్ళు విపరీతంగా లాభపడతారు. అంటే 10 రూపాయలకు కొన్న వస్తువుకు 100 రూపాయల లాభం వస్తుంది, 100 రూపాయలు కొన్న వస్తువుకు 1000 రూపాయల లాభం వస్తుంది. ఇలాగ విపరీతమైన లాభాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా ధనస్థానంలో ఉన్న శని భగవానుడు ఎప్పుడైతే ధనస్థానంలోకి వస్తున్నాడో, శని భగవానుడు మార్చి 29 నుంచి ధనస్థానంలోకి వస్తున్నాడు. అందువల్ల అప్పటి నుంచి కూడా ఆయన ఫలితాలను ఇవ్వడం మొదలు పెడతాడు. దాని పీక్ పొజిషన్ కంటే దానికి ఇంకా స్పీడప్ ఎప్పుడు అవుతాడంటే మే 15 నుంచి ఆ స్పీడప్ అవుతాడు. కొత్త సంవత్సరం వచ్చిన కాడి నుంచి శని భగవానుడు మీకు స్పీడప్ అయ్యి ఫలితాలని మీకు అనుకూలంగా ఇవ్వడం మొదలు పెడతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఆందోళన చెందవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇబ్బందులు పడద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు. నెగిటివ్ థింకింగ్ అనేది ఎప్పుడు కూడా ప్రతి మనిషిని కూడా నిర్వీర్యం చేసేస్తుంది. మీరు మీలో ఎన్ని శక్తి సామర్థ్యాలున్నా, ఎంత ప్రతిభా పాటవాలున్నా కూడా ఎప్పుడైతే మీరు నెగిటివ్ థింకింగ్ దగ్గర పడ్డారో, వ్యతిరేక ఆలోచనలు చేయడం మొదలుపెట్టారో, అప్పటి నుంచి కూడా మీరు ఎంత శక్తి, మీలో ఎంత శక్తి సామర్థ్యాలున్నా, మీకు ఎన్ని ప్రతిభా పాటవాలున్నా కూడా అవి ఎందుకు పనికి రాకుండా మీరు నిర్వీర్యం అయిపోతారు. అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఖచ్చితంగా అక్కడ పాజిటివ్గా ఆలోచించండి, సానుకూల దృక్పథంతో ఆలోచించండి. అంతా మంచిగా జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుందని మీరు వెళ్ళండి. అలాగే చిత్తశుద్ధితో పనిచేయండి, కష్టపడండి అంతే. శని అంటేనే కష్టపడటం, శని భగవానుడు అంటేనే ఆయన కష్టం. మనం ఎంత కష్టపడుతున్నాం, ఎంత సిన్సియర్గా ఉన్నాం, ఎంత నిజాయితీగా ఉన్నాం, ఎంత పట్టుదలతో మనం పనిచేస్తున్నాం, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం అనేదే సూచించే గ్రహం అది. అందువల్ల మీరు అలాగే ధర్మబద్ధంగా కూడా ఉండాలి, అన్యాయంగా ఆలోచించకూడదు, ధర్మబద్ధంగా కూడా ఉండాలి. అందువల్ల ఇలాంటివి అన్నీ కూడా చేయటం వల్ల, ఇలాంటి ప్రయత్నాలు చేయటం వల్ల ఆ శని భగవాన్ యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీ అందరికీ కూడా కలుగుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ శని భగవాన్ యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు పొందాలంటే ప్రతిరోజు కూడా శని జపం చేయండి, అలాగే గురు జపం కూడా చేయండి. అలాగే మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా తప్పకుండా చేయించుకోవాలి. ఎందుకంటే మీ జన్మజాతకంలో శని ఎక్కడున్నాడు అనేది తెలియాలి కదా. ఆ శని ఏ స్థానంలో ఉన్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే విషయం తెలియాలి కదా. అలాగే మిగతా గ్రహాలు కూడా పరిస్థితి ఎలాగుంది అనేది కూడా తెలుసుకోవాలి కదా. జరుగుతున్న దశాంతర దశలు ఏం జరుగుతున్నాయనేది తెలుసుకోవాలి కదా. అందువల్ల అవన్నీ తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీ జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకోండి. ఖచ్చితంగా కూడా ఆ జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకుని దానికి తగినట్లుగా మీరు ఉపచర్యలు చేయటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది, చాలా వరకు సత్ఫలితాలు వస్తాయి. మనకి పూర్వకాలం నాటి యోగులు కానీ మునులు కానీ వాళ్ళంతా కూడా మనకు ఒక దిశానిర్దేశం చేశారు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారాన్ని వాళ్ళు సూచించారు. మనం ఏం చేస్తున్నాం అంటే ఈ హై టెక్నాలజీ, టెక్నాలజీ ముసుగులో వాటిని పట్టించుకోవట్లేదు, వాళ్ళు చెప్పిన సూచనలు పాటించటం లేదు.
అవి కనుక పాటిస్తే కనుక మన జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. అవి పాటించకపోవటం వల్లే మనం ఇవన్నీ అనర్థాలను ఎదుర్కొంటున్నాం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మన పూర్వీకులు, పెద్దలు, మహనీయులు చెప్పిన, మునులు, ఋషులు చెప్పిన ఆ పాఠాలని మనం శ్రద్ధగా విందాం, వాటిని అనుసరిద్దాం, మన జీవితాలని సుసంపన్నం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా శని గొర్రెల జపం చేయండి, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి, శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.